ఓం భగవతే వాసుదేవాయ. అన్ని పరిస్థితుల్లోనూ జీవిత పురోగతిని కలిగించే శక్తిని సంతరించుకున్నది గాయత్రీ మంత్రము. కోట్లాది మందిచే కాలాల పర్యంతం జపింపబడి వస్తున్నది ఈ మంత్రము. స్త్రీ పురుషులు, చిన్నలు పెద్దలు, ఫలానా దేశస్థులు, ఫలానా మతస్థులు అనే విచక్షత లేకుండా సర్వులు దీనిని జపించి ఉన్నతి పొందవచ్చు. ఒక ఫలానా దైవం అంటూ కాక జ్యోతిర్మయ దైవాన్ని ధ్యానించేటట్లుగా రూపొందించడం చేత యావత్ ప్రపంచానికి ఈ మంత్రం వర్తించే రీతిలో ఒప్పారుతున్నది. ఇలా ఈ మంత్ర విశిష్టత ఏమిటి అంటే, ఈ మంత్రం బుద్ధి స్పష్టతకై ప్రార్థిస్తుంది. అష్ట కష్టాలకు హేతువు అజ్ఞానమే అని మన ఉపనిషత్తులు వక్కాణిస్తున్నాయి. సమాజంలోనైనా, ఆధ్యాత్మికంగానైనా, లేక మరే రంగంలోనైనా ఇది నగ్న సత్యం అని చెబుతారు స్వామి వివేకానంద. ఈ అజ్ఞానం నశించి బుద్ధి స్పష్టత పొందితే ఈ మంత్రం ప్రార్థిస్తుంది. ఈ బుద్ధి స్పష్టత ఎలాంటి బాహ్య వస్తువుల ప్రేరణ చేత కాకుండా చేతన అంతరాళం నుంచి ఉద్భవిస్తుంది. దీనికి అంతర్బుద్ధి, ఇంట్యూషన్ అని పేర్కొంటారు. ఇది ఎప్పటికీ అసత్యం కాబోదు. ఏ రంగాన్ని తీసుకున్నా మానవుడి ఆవిష్కృతులన్నీ ఈ అంతర్బుద్ధి నుండి ఆవిర్భవించినవే. ఇది ప్రతి ఒక్కరిలోనూ పనిచేయను ఆరంభించలేదు. విజ్ఞానం, కళలు, ఆధ్యాత్మికత అంటూ ఏ రంగాన్ని తీసుకున్నా వాటి ఉన్నత శిఖరాలకు వాకిలిగా భాసిల్లుతూ ఉండేదే అంతర్బుద్ధి. ఈ అంతర్బుద్ధినే శాస్త్రాలు బుద్ధి, దేహి ఇత్యాదులుగా పేర్కొంటాయి. ఈ బుద్ధిని జాగృతం గావించమని అరుణ కిరణమూర్తి అయిన సూర్య భగవానుని ఈ మంత్రం ప్రార్థిస్తుంది. ఏ రకమైన జీవితమైనా దాని ఉన్నతికి కీలకంగా, ఉన్నత స్థితులకు అలవాలంగా ఉండటం చేత ఈ మంత్రం వరాలను అనుగ్రహించే దివ్యమంత్రం వరదాదేవిగాను, మంత్రాల తల్లి ఛాందసాం మాతగాను ఆరాధింపబడుతుంది. ప్రణవ మంత్రంగాను, భూః భువః సువః అనే వ్యాకృతులను గాను ఉంటూ ఎవరు మన బుద్ధిని ప్రేరేపిస్తారో సమస్తాన్ని సృష్టించే ఆ దైవ జ్యోతిర్మయ రూపాన్ని ధ్యానిద్దాం. ఈ మంత్రం మూడు భాగాలను సంతరించుకున్నది. మొదటి ప్రణవ మంత్రమైన ఓం పిదప వచ్చే భాగం ప్రణవ మంత్రపు విపులమైన వ్యాకృతులు. ఇవి దివ్యశక్తి కలిగిన పదాలు. స్థూల స్థితిలో ఇవి భూమి భూహు, పితృలోకం భువహ, దేవలోకం సువహ అనే మూడు లోకాలను సూచిస్తాయి. సూక్ష్మ స్థితిలో మన చేతన యొక్క మూడు స్థితులను, అంటే శరీరం, మనస్సు, ప్రాణం అనే మూడు స్థితుల్లోనూ పనిచేసి జీవితాన్ని పరిపోషణ గావిస్తాయి. తత్ ప్రచోదయాత్ అనే భాగం సావిత్రి మంత్రంగా పేర్కొనబడుతున్నది. ప్రణవం, వ్యాహృతి, సావిత్రి ఈ మూడు కలిసిందే గాయత్రి. గాయతాం త్రాయతే ఇది గాయత్రి.
జపించే వారిని తరింపజేస్తుంది కనుక ఈ మంత్రం గాయత్రి అని పేరుగాంచింది. గాయత్రి మంత్రాన్ని 5 భాగాలుగా అంటే నడుమ 4 సార్లు తెలిపి జపించాలి. ఓం భూర్భువస్సువః తత్సవిత్సువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సూర్యుడు కానరాని ప్రాతకాలంలోనూ, సూర్యుడు నడినెత్తిన ఉండే మిట్ట మధ్యాహ్న సమయంలోనూ, సూర్యుడు అస్తమించే సాయం సమయంలోనూ గాయత్రి జపించడం మంచిది. నిత్యం 108 సార్లైనా జపించాలి. మన సనాతన ధర్మాన్నిలో ఉన్నటువంటి ఈ మహత్తరమైన గాయత్రి జపాన్ని ప్రతి ఒక్కరూ జపించాలి, జపించి తీరాలి, జపించి ఈ జన్మని తరింపజేసుకోవాలి. ఓం తస్స.